కేజీఎఫ్ తోని ఏ మూవీకి ఆ మూవీ డిఫరెన్స్ ఉంటది కదా.
అంటే మీరు హిట్ వన్ హిట్ టూ కూడా చూసే ఉంటారు కదా, వీటితో కంపేర్ చేస్తే ఈని వైలెన్స్ ఎలా అనిపిస్తుంది?
ఆ, చూసాను. హిట్ త్రీ హిట్ త్రీ చాలా బాగుంది నాని కోసం.
అంటే నాని కోసమా స్టోరీ వైజ్ కోసం?
స్టోరీ వైజ్ కూడా, అంటే ఇప్పుడు జరుగుతున్న ఘోరాలకి ఇలాంటి జస్టిస్ జరిగితే బాగుంటది.
అంటే కంప్లీట్ బ్లడ్ బాత్ అన్నారు కదా, మరి బ్లడ్ బాత్ మీకు ఎలా కనిపిస్తుంది?
అవును, వైలెన్స్ చాలా ఉంది. సో నచ్చే వాళ్ళకి నచ్చుతుంది and I like it.
below eighteen వాళ్ళు చూస్తే భయపడతారా మరి ఏమన్నా?
మేబీ చూపించాలి బిలో ఎయిటీన్ వాళ్ళకి కూడా, because ఇక్కడ ఇండియాలో జరుగుతున్న ఘోరాలకి ఇలాంటి జరిగితే బాగుంటది, ఇలా justice.
అంటే first case, second case, third case difference ఏంటి?
అది మీరు చూడాలి మూవీ, నేను చెప్పేస్తే తెలిసిపోతుంది.
బీజిఎం ఎలా అనిపించింది మీకు?
బాగుంది.
ఓకే, సో ఇంతకు ముందు నాని అంటే
ఓవరాల్ మేము డైరెక్టర్ ని కూడా కలిసాము, సో it's very nice.
అంటే నానిని చూస్తే ఇంతకు ముందు ఫ్యామిలీ కమర్షియల్ మూవీస్ లోనే ఎక్కువగా చూసాము.
లేదు, నాని మాస్ అండ్ క్లాస్ ఏ మూవీ అయినా Nani is the best acting wise.
so Producer గా బెస్టా, హీరోగా బెస్టా?
అది మనం చెప్పలేము, but he's best in both ways.
Okay.
అంటే మరి అతని క్యారెక్టర్ అంత వైలెంట్ క్యారెక్టర్ కాబట్టి వైలెన్స్ పెట్టారు అనుకుంటాను. బట్ వైలెన్స్ అయితే ఎక్కువ ఉంది.
నానికి వైలెన్స్ సెట్ అయితే అంటారు, లవ్ సీన్స్ అంటే లవ్ సినిమా.
నాని ఏ క్యారెక్టర్ అయినా చేస్తాడు వైలెన్స్.
ఓకే
ఈ క్యారెక్టర్ కూడా చాలా బాగా చేశాడు. లవ్ స్టోరీ అయినా బాగా చేస్తాడు.
ఓకే ఈ సినిమా హిట్ త్రీలో హైలైట్ సీన్స్ ఏమైనా ఉన్నాయి మేడం మీకు నచ్చినాయి?
నాని ఏదైనా చేయగలుగుతాడు. నాని నానియే హైలైట్ మూవీలో.
ఓకే,
నాని వైలెన్స్ ఎంత ఉన్నా నాని యాక్షన్ అయితే చాలా బాగుంది. ఆల్ అన్ని నాని ఎలివేషన్ సీన్స్ అన్ని డైరెక్టర్ నానికి ఫ్యాన్ అవ్వడం వల్ల నాని ఎలివేషన్ సీన్స్ అన్ని అయితే చాలా బాగున్నాయి.
కెమెరాలు ఎలా ఉన్నాయి మేడం?
ఆ లాస్ట్ లో వస్తాయి, చాలా ఎక్సైటింగ్ గా ఉంటుంది. కరెక్ట్ కరెక్ట్ టైంకి వచ్చాయి క్యామియో రోల్స్, బాగుంది.
హిట్ ఫోర్ ఏం లీడ్ ఇచ్చారా మేడం?
ఇచ్చారు ఇచ్చారు వస్తుంది.
మామూలుగా లేదు, అరాచకం అన్న, బీభత్సమైన రక్తపాతం అన్న, మామూలు రక్తపాతం కాదు, బ్లడ్ లో తడిచిపోతారన్న ఆడియన్స్ అయితే.
ఏంటి కోడి రక్తమా నువ్వు ఊసిపోయింది?
ఏ అక్కడ నాని మృగాలను నరుకుతుంటే స్క్రీన్ పై నుంచి పడిందన్న. అందుకే ఆడియన్స్ కి ఒక అలర్ట్ ఇస్తున్నాను, దయచేసి తెల్ల సొక్కాలు వేసుకెళ్ళద్దండి, మృగాల రక్తంతో తడిచిపోతారు. థియేటర్ మొత్తం ఏరులైపోతుందన్న మృగాల రక్తంతో, మామూలుగా లేదు అసలు అన్న. Mind blowing, what a movie అన్న, what a movie. అసలు ఆ వైలెన్స్ ఏందన్నా, ఆ ఎమోషన్ ఏందన్నా, సైకో థ్రిల్లింగ్ లో వైలెన్స్ ఏందన్నా.
కాటేరమ్మ చిన్న కొడుక
కాటేరమ్మ చిన్న కొడుకు మళ్ళీ వచ్చాడు, బాక్స్ ఆఫీస్ ని ఎరుపెక్కిచ్చాడు. సలార్ లో బాక్స్ ఆఫీస్ ని ఎరుకె ఎరుపెక్కిచ్చాడు ఒక్క ఫైట్ తో కాటేరమ్మ కొడుకు. ఇందులో Nani Rajamouli fight sequences emotions తో ఒక half an hour box office ని బ్లడ్ బాత్ చేశారన్న. అంటే ఈ బాక్స్ ఆఫీస్ ని రక్తంతో తడిసి ముద్ద అయిపోయిందన్న, ఆ విధమైన బ్లడ్ బాత్ ఇచ్చారు.
సినిమా కొద్దిగా బాగాలేదంటున్నారు బయట.
వాళ్ళు బాగలేనిది ఎవరో తెలుసా? తెలుసా? Class audience. This is only for attracting mass audience, unanimous mass audience. దయచేసి దయచేసి పిల్లల్ని తీసుకెళ్ళొద్దండి, ఎందుకంటే ఈ సినిమాలో అంత వైలెన్స్ ఉంది, పిల్లల్ని తట్టుకోలేదు. సినిమా అయితే బీభత్సంగా ఇచ్చి పడేశారు శైలేష్ కొలను అయితే సినిమా.
నానిగారి కెరియర్ లో మరొక మేడే రోజు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్.
డైలాగ్ ఇదే అన్నిటికంటే భయపట్టించడమంటే అంతే, ఉచ్చ పడిపోతుంది. ఏయ్ అన్నాడంటే నాని వచ్చి ఏ అన్నాడంటే కథం. ఆడున్న సైకోలకు కానీ ఆఫీసర్లకు కానీ పడిపోవాల్సిందే.
ఓకే, అంటే ఇంత వైలెంట్ ఈసారి వైలెంట్ గా చూపించారు కదా, మరి ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తారు ఈ సినిమాని?
మరో కొత్త కోణం మొత్తం ఇట్లా చూడొచ్చు.
చూడొచ్చు.
సినిమా ఎంత వైలెన్స్ ఉన్నా స్క్రీన్ మీద సైలెన్స్ కనపడుతుంది.
ఓకే, హైలైట్ సీన్స్ ఇంకా హైలైట్ సీన్స్ ఉన్నాయి ఇంకేమన్నా?
చెప్తున్నా కదా, ఒకటే డైలాగ్. హైలైట్ సీన్స్ చాలా ఉన్నాయి. ఆయన ఆ మొన్న అదైంది కదా పైల్గామాలో కూడా చేసిర్రు, మంచిలో బాగుంది షూటింగ్. అది కూడా పైల్గామాలో చేసిర్రు అండ్ జైపూర్లో చేసిర్రు షూటింగ్స్.
బీజిఎం ఎలా ఉంది? బీజిఎం, సాంగ్స్?
బీజిఎం బాగుంది. భయా రెండే సాంగ్స్ ఉన్నాయి. ఒక ఐటమ్ సాంగ్ పెట్టినుంటే, లేకుంటే హీరోయిన్ తో ఇంకో మంచి సాంగ్ పెట్టినుంటే ఫుల్ హ్యాపీ అవుతుండే ఫ్యాన్స్. అది ఒకటే డిసప్పాయింట్. సాంగ్స్ తక్కువ ఉన్నాయి, రెండే ఉన్నాయి అంతే.
హిట్ ఫోర్ ఏమన్నా మళ్ళీ ఇచ్చారా లీడ్? హిట్ ఫోర్ కి ఏమన్నా లీడ్ ఇచ్చారా?
హిట్ ఫోర్కి ఇచ్చారు, లీడ్ ఇచ్చారు. అది అడవిలేకించి అడవి చేసి ఎంటర్ అవుతాడు, సూపర్ ఉంటుంది అది.
క్యామియో రోల్ ఎలా ఉన్నాయి? క్యామియో రోల్స్, కొత్త రోల్స్ వచ్చినాయి కదా, ఎవరు వచ్చారు చెప్తారా?
బాగున్నాయి బాగున్నాయి.
దాంట్లో రిలీజ్ చేస్తారా?
భయ్యా ఇక పేర్లు అంటే చెప్పలేను కానీ రోల్స్ అయితే బాగున్నాయి. కొత్త క్యారెక్టర్, కొత్త ఒక కొత్త విలన్ని తీసుకొచ్చాడు, బాగా చేసినాడు.
హిట్ త్రీ బాగుందా?
సిటీకో
అంటే హిట్ వన్ బాగుంది, టూ బాగుంది, త్రీ బాగుందా?
దీని పరంగా చూసుకుంటే ఇదే బాగుంది. ఇది ఒక పెద్ద సినిమా, అవి చిన్న సినిమాలు.
ఓకే, ప్రొడ్యూసర్
ఇది హిట్ త్రీ అనేది పెద్ద సినిమా.
ఓకే, నాని గారు డైరెక్టర్ ప్రొడ్యూసర్ బాగుంటారా లేకపోతే నా హీరోగా చేస్తారా?
రెండిట్లో బాగుంటాడు హీరోగానే.
రెండిట్లో రెండు సెట్ అయితే.
హీరోలో కొత్త కోణం, కొత్త కోణం, మరో కొత్త కోణం.
Thank you.
డైలాగ్ ఏమన్నా ఇక అదే ఉంటది.
చరిత్ర ఘనత ఏంటంటే మన నేచురల్ స్టార్ నాని అనేది నాని అనేది అని చెప్పి చెప్పి చెప్తా. నిజంగా ఇలాంటి స్టోరీ సెలక్షన్స్ నిజంగా ఇంతకు ముందు ఏ సినిమా తీసినా కానీ ఒక నేచురల్ యాక్టింగ్, కానీ ఈ సినిమాతో ఏంటంటే పక్కా ఒక యాక్షన్ యాక్షన్ స్టార్ అని చెప్పేసి కూడా గుర్తింపవచ్చు, తప్పు లేదు నాని అన్నకు. నిజంగా ఫస్ట్ హాఫ్ ఏంటంటే స్టార్టింగ్ ట్వంటీ మినిట్స్ కాస్త ల్యాక్ చేసుకుంటూ వెళ్ళిపోయినా కానీ సెకండ్ హాఫ్ నుంచి అసలు డైరెక్టర్ గారికి హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. స్టోరీ లైనింగ్, ఒక స్టోరీ సెలక్షన్ నిజంగా మామూలు సెలక్షన్ కాదు, అది ఒక తోపు లెవెల్ అందుకున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిజంగా యాక్టింగ్ మాత్రం మామూలుగా మామూలుగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ పరంగా చూసుకున్నా, డైరెక్షన్ పరంగా చూసుకున్నా, ఇంకా ఏంటంటే డైలాగ్ డెలివరీ పరంగా చూసుకున్నా, ఒకటే ఇన్వెస్టిగేషన్ ని నాలుగు కోణాల్లో తిప్పి మరీ ఊచకోత గోషిండు భయ్య. అసలు మామూలు యాక్టింగ్ కాదు నానిగారి యాక్టింగ్. లాస్ట్ ముప్పై నిమిషాలు అయితే అరాచకం, అసలు ఎవరు ఊహించని కూడా ఊహించరు ఆ లెవెల్లో ఫైట్ సీన్స్ కానీ, ఇంకోటి పాపకు సంబంధించిన సెంటిమెంటల్ సీన్స్ కానీ, విలన్లను కూడా ఏంటంటే ముగ్గురిని మూడు కోణాలుగా మార్చి మూడు వేరియంట్స్ లలో ఫైట్ సీన్స్ పెట్టిర్రు. అసలు అది మామూలుగా కాదు. ఎక్కడ చూసుకున్నా కూడా ఆడియన్స్ ఎవరు కూడా వన్ పర్సెంట్ డిసప్పాయింట్ అవ్వడానికి ఛాన్స్ లేదు.
మీకు ఏది బాగా అనిపించింది బ్రో?
నాకు బాగా అనిపించింది అంటే ఇప్పుడు హిట్ వన్ హిట్ టూ అంటే దాన్ని కంపేర్ చేయొద్దు.
హిట్ వన్ బాగా అనిపించిందా, త్రీ బాగా అనిపించిందా?
ఏంటంటే ఇప్పుడు హిట్ త్రీ అనేది ఎందుకు వచ్చింది, హిట్ వన్ హిట్ టూ రెండింటిని బేస్ చేసుకొని వచ్చిన సినిమానే కదా. ఏంటంటే దాని రేంజ్ దానికే, దీని రేంజ్ దీనికే కాబట్టి, కాకపోతే వాటిని మించిపోయే లెవెల్లో ఏంటంటే ఒక మంచి బిగ్ ఓరియంటెడ్ మెసేజ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. లాస్ట్ క్లైమాక్స్ సీన్ లో ఏంటంటే మామూలుగా పాపను అడ్డం పెట్టుకొని చేసినటువంటి ఫైట్ సీన్స్ లలో నిజంగా సీన్ సీన్ కి ఇంటెన్షన్ ఫీల్ అయిపోయినాము. ఇక్కడ థియేటర్ లో కూర్చునే ఆడియన్స్ కూడా ప్రతి ఒక్కరు ఇంటెన్షన్ ఫీల్ అయిపోయారు. అసలు ఇంకోటి ఏంటంటే లాస్ట్ క్లైమాక్స్ సీన్ రివ్యూలో ఈ హీరో నాని గారికి ఫైటింగ్ సీన్ జరిగేటటువంటి మూమెంట్ లో ఒక ఇంకో హీరో యాక్టర్ ఇంకో హీరోది ఎంట్రీ ఉంది. ఆ ఎంట్రీ సీన్ నేను రివ్యూ చేయను, ఆన్ స్క్రీన్ మీ థియేటర్ లో చూస్తే అసలు నిజంగా ఆ ఒక్క సీన్ కి అరుపుల కేకలతో థియేటర్ మొత్తం మారుమోగిపోయి దద్దరిల్లిపోయింది.
అంటే మూవీలో వైలెన్స్ ఎక్కువ ఉందంటున్నారు. వైలెన్స్
వైలెన్స్ ఏం లేదు, ఫస్ట్ ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు కానీ చిన్న పిల్లలని మాత్రం తీసుకురావద్దు, భయపడతారు. ఫ్యామిలీ ఆడియన్స్ చూడొద్దు. ఫస్ట్ హాఫ్ ఏంటంటే పర్వాలేదు అని అనిపించే విధంగానే ఉంది, కానీ సెకండ్ హాఫ్ నుంచి అసలు ఏంటంటే ఒక రకమైనటువంటి ఊచకోత అనేది మొదలైపోయింది అని చెప్పి చెప్పుకోవచ్చు.
బాగుందండి, బాగా చేసి చూపించింది అమ్మాయి. అమ్మాయి కూడా బాగుంది, పర్లేదు. లక్కీ గోల్డెన్ లక్ అనుకోవాలి అమ్మాయి తెలుగు సినిమా మంచి బ్లాక్ బస్టర్. అడివి శేష్ గారు క్యామియో కూడా ఉంది, ఒక ఫైవ్ మినిట్స్ లాస్ట్లో వస్తారు. సో ఓవరాల్ చూసుకుంటే నాని అన్న కెరీర్లో దసరా శని సరిపోదు శనివారం తర్వాత మంచి హిట్, దాని వాటికి మించి ఉంది సినిమా. నేను ఫైవ్కి ఫైవ్ ఇస్తా, ఇవ్వాల్సిందే. నా అసలు ఆ సినిమాలు ఎక్కడ కనిపించలా ఈ సినిమాతో పోల్చుకుంటే. చిన్నపిల్లల్లో హార్ట్ పేషెంట్లు మాత్రం చూడొద్దని కోరుకుంటా, ఎందుకంటే తట్టుకోలేరు. నేనే తట్టుకోలేదంటే వాళ్ళది గుండె లబలబలాడుతుంది. హిట్ ఫోర్లో కార్తీక్ గారండి, అది ఇంటి ఇచ్చారు క్లైమాక్స్లో. సో అది బాగా వర్కౌట్ అవుద్ది. మరి హిట్ ఫోర్ కోసం వెయిట్ చేయాలి.
అంటే హిట్ ఫోర్ లో ఇప్పుడు కార్తీ అని రివీల్ అయిపోయింది కదా, ఏమన్నా ఇందులో కనిపిస్తాడా?
ఇచ్చారు, ఇచ్చారు. కనిపించాడు క్లైమాక్స్లో.
ఎలా ఉంది అప్పుడు ఆ సీన్?
ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలా. సో మన ఢిల్లీ అన్న కార్తీక్ గారు హిట్ ఫోర్లో వస్తారు. మన
సూపర్ ఉంది మూవీ, చాలా హిట్. అసలు ప్రతి సీన్ హైలైట్ ఉంటది.
చాలా బాగుంది బ్రో. అబ్కి బార్ అర్జున్ సర్కార్.
చెప్పాలంటే ఇప్పుడు వరకు మనం క్లాస్ చూసాం, ఇప్పుడు మాత్రం పక్కా పక్కా మాస్
లో చూస్తారు కదా ర్యాంప్, ఇంకా స్పాయిలర్స్ ఇవ్వకూడదు అని అనుకుంటున్నాను.
మూవీ హిట్ ఫోర్ వస్తుంది, Karthi is going to come. Pakka Pakka one of the best, one of the best, Pakka mass భయ్యా.
సెకండ్ హాఫ్ అంటే అసలు మిస్ అవ్వకూడదు బ్రో, ఇంకా అక్కడ అసలైన ర్యాంప్ ఉంటుంది. దేనికది ఇంకా బీజిఎం పీక్స్ పీక్స్ ఇంకా నానే ఇంకా చెప్తున్నాగా ఆ డైలాగ్ ఉంటుందిగా, కెరియర్ స్టార్టింగ్ నుంచి చూసిన తొక్కేద్దామని ఇంకా
అంటే బెస్ట్.
ఉంటే వీరు మృ- మృగాల మధ్య ఉంటే వారు. నిజంగా డైలాగ్ మార్చి చెప్పాను, వారు వీరు మనవారు అని ఏం తేడా లేదు హీరోకి వచ్చే బీపీకి. నిజంగా ఆయన హాస్పిటల్కి వెళ్ళడం సీన్స్ అయితే చాలా బాగుంది. మనం ట్వంటీ ట్వంటీ ఓవర్స్ లో చూసాం. ఫస్ట్ సిక్స్ ఓవర్స్ పవర్ ప్లేలో సిక్స్టీ సెవెంటీ రావాలనుకుంటాం, కానీ ఈ మూవీకి థర్టీ ఫార్టీ రన్స్ లాగే మెల్లగా స్లో స్టార్ట్ అవుతుంది. తర్వాత హాఫ్ మూవీ టెన్ ఓవర్స్ అయ్యేటప్పటికి హండ్రెడ్ రన్స్ క్రాస్ అవుతుంది. మళ్ళీ ట్వంటీ ఓవర్స్ అయ్యేటప్పటికి మొత్తం మూవీ అయ్యేటప్పటికి టూ ఫిఫ్టీ రన్స్ అంత క్రాస్ అయిపోతుంది. నిజంగా ఆ పాత వాళ్ళంతా రీయూనియన్ అవ్వడం, హిట్ ఫోర్ కి లీడ్ ఇవ్వడం, ఇంకా హీరోయిన్ అయితే మృదుల, ఆమె కర్ణాటక అమ్మాయి మృదుల పాత్ర నిజంగా అదరగొట్టింది. ఆమెకు మంచి లీడ్ ఇచ్చారు. ఇంకొకటి ఒక పక్షి ఉంది, గండ బేరుండ పక్షి అంటారేమో దాన్ని, తెలియదు, ఎప్పుడో చిన్నప్పుడు చదివా.
అస్సలు లేదన్న. స్టార్టింగ్ కొంచెం అలా స్లో స్టార్ట్ అవుతుంది కొంచెం చూపెట్టడానికి.
అంత వైల్డ్ సినిమా అంతా వైల్డ్ ఉంది అంటున్నారు.
క్లియర్ గా వైల్డ్ భయంకరం నిజంగా. చిన్నపిల్లలు స్టార్టింగ్ చూడొచ్చు అంతే, తర్వాత తర్వాత నరకంగా ఉంటుంది నిజంగా. కళలు వస్తాయి బీభత్సమైన చూస్తే, వాళ్ళకి నిద్ర పట్టదు, అలా ఉంది మూవీకి. హిట్ ఫోర్ కి అయితే చాలా వెయిట్ చేస్తున్నా. ఈ.